సీత విద్యాదేవి రూమ్కి వెళ్ళి కాల్ రికార్డ్ వింటుంది. ఇదేంటి, టీచర్ని ఎవరో ఫోన్ చేసి సుమతి అత్తమ్మ అంటున్నారు, డబ్బులు కూడా తీసుకొని టీచర్ని రమ్మని బెదిరిస్తున్నారు. టీచర్ సుమతి అత్తమ్మ కాకపోతే అతనితో గట్టిగా చెప్పి ఇంట్లోనే ఉండిపోవచ్చు కదా, డబ్బు తీసుకొని అంత కంగారుగా ఎందుకు పరిగెత్తారు? ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి సీత మనసులో అనుకొని పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంది. అప్పుడే రామ్ సీతకెదురు వచ్చి, సీత టీచర్ గారి రూమ్లో నువ్వేం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, మామ కరెక్ట్ టైంకి వచ్చావు, నీకు వెళ్ళేటప్పుడు అంతా చెప్తాను, రా మామ అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి సీత అంటూ ఉంటే, ఏంటి సీత ఇప్పుడే టీచర్ కంగారుగా వెళ్ళారు, నువ్వు టీచర్ రూమ్లో నుంచి వచ్చి అర్జెంట్ అంటున్నావు, ఏమైంది సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఇప్పుడు అంత టైం లేదు మామ, కారులో వెళ్ళేటప్పుడు అన్ని విషయాలు చెప్తాను, అర్జెంటుగా వచ్చి కారు తీ మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. మరోవైపు మహాలక్ష్మి విద్యాదేవి వెళ్తున్న ఆటోని ఫాలో అవుతూ ఉంటుంది. ఓసే విద్యాదేవి, నువ్వు సుమతివా లేకపోతే విద్యాదేవివా అన్న నిజ స్వరూపం ఈరోజు బయటపడుతుంది. ఇంట్లోనే ఉంటూ ఇన్ని రోజులు నన్ను ఎంత టెన్షన్ పెట్టావే అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి వాళ్ళ వెనకే రామ్ సీత కూడా ఉంటారు. సీత అర్జెంటుగా వెళ్ళాలన్నావు, ఎక్కడికో చెప్పు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మామ టీచర్కి సంబంధించిన ఒక చిక్కుముడి వీడబోతుంది అని సీత అంటూ ఉంటే, చిక్కుముడా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అవును మామ, టీచర్ గారి జీవితానికి సంబంధించిన ఒక విషయం అందరికీ తెలియబోతుంది, త్వరగా పోనీ మామ అని చెప్పి సీత అంటుంది. డ్రైవర్ కాస్త త్వరగా పోనీ అని చెప్పి విద్యాదేవి అంటుంది. మరోవైపు శివకృష్ణ కవర్ తీసుకొని ఇంటికి వస్తాడు. లలిత లలిత అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏంటండి అని చెప్పి లలిత బయటికి వస్తుంది. ఏం తీసుకొచ్చానో చూడు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, ఏం తీసుకొచ్చారండి అని చెప్పి లలిత అంటూ ఉంటే, శివకృష్ణ కవర్లో నుంచి విద్యాదేవి ఫోటో చూపిస్తూ ఉంటాడు. ఇదేంటండి విద్యాదేవి గారి ఫోటో ఫ్రేమ్ చేపించారు అని చెప్పి లలిత అంటూ ఉంటే, విద్యాదేవి కాదు నా చెల్లెలు సుమతి అని చెప్పి శివకృష్ణ అంటాడు. అదే అండి సుమతి ఫోటో ఎందుకు ఫ్రేమ్ చేపించారు అని చెప్పి లలిత అడుగుతూ ఉంటే, మారిపోయిన నా చెల్లెల రూపం ఉన్న ఫోటోని తీసేసి కొత్త రూపం ఉన్న ఫోటోని పెడదామని తీసుకొచ్చాను లలిత అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, ఏంటండి మీరు తెలిసి తెలిసి కొత్త సమస్య తీసుకొస్తున్నారు అని చెప్పి లలిత అంటుంది. నా చెల్లెల ఫోటో నా ఇంట్లో ఉండటం సమస్య ఏంటి లలిత అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, విద్యాదేవి సుమతని తనంతట తాను చెప్పే వరకు ఈ విషయం ఎవరి దగ్గర చెప్పొద్దని చెప్పి మన దగ్గర సుమతి మాట తీసుకుంది. ఈ విషయం మనకి సుమతికి తప్ప ఎవరికీ తెలీదు. మీరు ఇప్పుడు ఈ ఫోటోని ఇంట్లో పెట్టారనుకో, ఆ మహాలక్ష్మి ఈ ఫోటోని చూసిందనుకో విద్యాదేవి సుమతని కన్ఫర్మ్ చేసుకుంటుంది. అక్కడ వరకు ఎందుకు, మన సీతకు కూడా విద్యాదేవి గారిపై అనుమానం మొదలైంది. ఫోన్ల మీద ఫోన్లు చేసి ఏవేవో క్వశ్చన్స్ అడుగుతుంది. అలాంటప్పుడు ఎప్పుడైనా సీత వస్తే విద్యాదేవి గారి ఫోటో చూస్తుంది కదండి అని చెప్పి లలిత అంటుంది.
కావాలని ఫోటోని పెట్టి సుమతిని సమస్యల్లోకి నెట్టిన వాళ్ళం అవుతాం అని చెప్పి లలిత అంటూ ఉంటే, నువ్వు చెప్పింది కరెక్టే లలిత అని శివకృష్ణ అంటూ ఉంటే, ఈ ఫోటోని లోపల పెట్టండి, విద్యాదేవి సుమతని తెలిసిన రోజు అప్పుడు ఫోటోని బయట పెడదామండి అని లలిత చెప్తూ ఉంటే శివకృష్ణ ఫోటోని పట్టుకొని బాధపడుతూ ఉంటారు. ఏంటండి బాధపడుతున్నారు అని లలిత అడుగుతూ ఉంటే, ఏం లేదు, నా చెల్లెల్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, తండ్రి లేని లోటు తెలియకుండా పెద్దదాన్ని చేశాను. అలాంటిది ఇప్పుడు నా చెల్లెలు ఇన్ని సమస్యలు పడుతుందని తెలిసి నేనేం చేయలేకపోతున్నాను లలిత. నా చెల్లెలు తన భర్త కుటుంబంతో ఎప్పుడు సంతోషంగా ఉంటుందా అని ఎదురు చూస్తున్నా అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఏ సమస్య అయినా ఎక్కువ రోజులు ఉండదని మీరే చెప్తుంటారు కదండి, అలాంటప్పుడు మీరు అలా బాధపడటం ఎందుకు అని చెప్పి లలిత అంటుంది. తప్పకుండా సుమతికి మంచి రోజులు వస్తాయి, ఆ రోజు కోసం ఎదురు చూద్దాం. అలా కాదని మనం తొందరపడితే మహాలక్ష్మి చేతిలో మన సుమతి చనిపోతుంది అని చెప్పి లలిత అంటుంది. ఇక విద్యాదేవి అతను చెప్పిన లొకేషన్కు వస్తుంది. అటు ఇటు చూస్తూ ఉంటే అక్కడ ఒక మనిషి కనిపిస్తూ ఉంటే ఇతనే అనుకుంటా నాకు ఫోన్ చేసింది అని చెప్పి విద్యాదేవి అతని దగ్గరకు వెళ్ళగానే నమస్కారం సుమతి గారు అని చెప్పి అతను అంటూ ఉంటే, మీరెవరు, నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు అని చెప్పి విద్యాదేవి అంటుంది. నేనే సుమతినని మీకెలా తెలుసు అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే నాకు తెలీదు అని చెప్పి అతను అంటూ ఉంటే మరెవరికి తెలుసు అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి కారు దిగి విద్యాదేవి దగ్గరకు వస్తూ ఉంటుంది. ఏంటి విద్యాదేవి గారు అర్జెంటు పని ఉందని చెప్పి కంగారుగా బయలుదేరొచ్చారు, ఇతని దగ్గరకు వచ్చారేంటి, ఇతనెవరు, మీ బంధువా, మీ కొడుకా, ఇంకెవరు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నిజం చెప్పండి మహాలక్ష్మి గారు, నా వెనకే మీరెందుకు వచ్చారు అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే మీకు ఫోన్ కాల్ వచ్చిందని, ఆ ఫోన్ కాల్లో మీరే సుమతని 2 లక్షలు తీసుకొని రమ్మని, తీసుకురాకపోతే గనక ఆధారాలతో సహా ఇంటికి వచ్చి నిరూపిస్తానని బెదిరించారంట అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే రామ్ సీత ఇద్దరు కూడా అదే లొకేషన్కి వస్తారు. సీత, టీచర్ గారేంటి అక్కడే ఉన్నారు, పిన్ని కూడా వచ్చింది అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఏమో మామ నాకు తెలీదు, అక్కడ ఏం జరుగుతుందో విందాం అని చెప్పి సీత అంటుంది. మీ కంగారు, మీ తొందరపాటు, మీ భయము, మీ బ్యాగులో డబ్బులు చూస్తుంటే మీరే సుమతని నాకు కూడా అనుమానంగా ఉంది, మీరే సుమతి కదా అని చెప్పి విద్యాదేవిని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీకెందుకు అలా అనిపిస్తుంది, నేను సుమతిని కాదు అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే అబద్ధం చెప్పొద్దు, మీరే సుమతి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నిజం చెప్పండి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నేను చెప్తాను అని చెప్పి వెనక నుంచి ఒక మనిషి అంటూ ఉంటే మహాలక్ష్మి వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా జనార్దన్ ఉంటాడు. నువ్వేంటి జనా ఇక్కడ అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీత డాడీ కూడా అక్కడికి వచ్చారు అని చెప్పి రామ్ అంటూ ఉంటే పదమామ ఏం జరుగుతుందో మనం కూడా దగ్గరకు వెళ్ళి తెలుసుకుందాం అని చెప్పి సీత అంటుంది. జనార్దన్ వెనకే రామ్ సీత కూడా వస్తారు. రామ్ సీత మీరిక్కడేంటి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. టీచర్ గారు కంగారుగా బయలుదేరారు.
టీచర్ వెనకే మీరొచ్చారు, అసలు ఏం జరుగుతుందా అని మిమ్మల్ని ఫాలో అయ్యాం పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. మీరెందుకు వచ్చారో మేం కూడా అందుకే వచ్చాంలే కానీ అసలు ఏం జరుగుతుంది అత్తయ్య ఇక్కడ అని చెప్పి సీత అంటూ ఉంటే నేను చెప్తాను అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇందాకలా విద్యాదేవి గారు మన ఆఫీస్కి వచ్చారు. ఎవరో ఆవిడకు ఫోన్ చేసి నువ్వే సుమతివి, 2 లక్షలు ఇస్తావా లేకపోతే ఆధారాలతో సహా ఇంటికి రమ్మంటారా అని బెదిరిస్తున్నారంట. ఆ విషయం విద్యాదేవి గారు నాకు చెప్పారు. విద్యాదేవి గారిని బెదిరిస్తుంది ఎవరా అని చెప్పి తెలుసుకోవడం కోసమే నేను వచ్చాను అని చెప్పి జనార్దన్ అంటాడు. అసలు వీడెవడు టీచర్ గారికి ఫోన్ చేసి సుమతి అత్తమ్మ అంటమేంటి అని చెప్పి సీత అంటూ ఉంటే ఇదొక రకమైన బ్లాక్మెయిల్ సీత, డబ్బు కోసం ఇలానే ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే అయితే నాకే ఫోన్ చేసి సుమతి గారి పేరు చెప్పడం ఏంటి అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే అవును మన సుమతి అత్తమ్మ పేరు చెప్పడం ఏంటి, అసలు మన ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ వీడికి ఎలా తెలిసాయి అని చెప్పి సీత అంటూ ఉంటే అవును మన ఇంట్లో ఎవరో ఒకరు చెప్తేనే కదా వాడికి మన ఇంట్లో జరిగే విషయాలు తెలిసేది అని చెప్పి విద్యాదేవి అంటుంది. మామ వాడికి మన ఇంటి విషయాలు ఎలా తెలుసో నాలుగు తగిలించి నిజం తెలుసుకో అని చెప్పి సీత చెప్పడంతో ఇక రామ్ కోపంగా రౌడీ దగ్గరకు వెళ్ళి షర్టు పట్టుకొని ఎవర్రా నువ్వు, టీచర్ గారిని బ్లాక్మెయిల్ చేసి 2 లక్షలు ఎందుకు కొట్టేద్దాం అనుకున్నావు, మా ఇంటి విషయాలు నీకు ఎలా తెలుసు అని చెప్పి రామ్ కొడుతూ ఉంటాడు. ఇక వాడెక్కడ నిజం చెప్పేస్తాడోనని మహాలక్ష్మి రామ్ దగ్గరకు వెళ్ళి రామ్ రామ్ ఆగు, ఏదో ర్యాండమ్గా ఫోన్ చేసి ఉంటాడు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ర్యాండమ్గా చేస్తే నాకు చేయడం ఏంటండి, సుమతి గారి గురించి నన్ను అడగటం ఏంటండి అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే అవును సుమతి అత్తమ్మ పేరు వాడుకున్నందుకు వాడికి నాలుగు తగిలించాల్సిందే, మామ ఈ కర్రతో వాడి తల బద్దలు కొట్టు అని చెప్పి సీత అనటంతో ఇక రామ్ కర్ర తీసుకొని ఆ రౌడీని కొడుతూ ఉంటాడు. నిజం చెప్పరా, నీకు మా ఇంటి విషయాలు ఎలా తెలుసో చెప్పు అని చెప్పి రామ్ కొడుతూ ఉంటే ఇక ఆ రౌడీ ఆ దెబ్బలు తినలేక చెప్పేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పు, నీతో ఎవరు ఫోన్ చేపించారు, అసలు మా ఇంటి విషయాలు నీకు ఎలా తెలుసో చెప్పు అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఈ మహాలక్ష్మి మేడమే నాకు ఫోన్ చేసి నంబర్ పంపిస్తాను, తను చెప్పినట్టుగా మాట్లాడమన్నారు, నేను అదే చేశాను, నన్ను చంపొద్దు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి రౌడీ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. పిన్ని ఇదంతా మీరు చేశారా అని చెప్పి రామ్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. మహా వాడు చెప్పింది నిజమేనా, ఇదంతా నీ పనా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే సుమతి ఎక్కడుందో తెలుసుకోవాలని అలా చేశాను అని మహాలక్ష్మి తడబడుతూ ఉంటే నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, ఆవిడ విద్యాదేవి అని చెప్తున్నారు కదా, విద్యాదేవి గారిని సుమతి అని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి జనార్దన్ అంటాడు. అవును పిన్ని, తను మా అమ్మ కాదు, మా అమ్మ గురించి మేం వెతుక్కుంటాం, టీచర్ గారిని పదే పదే మా అమ్మ అని చెప్పి ఇబ్బంది పెట్టకండి అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహా నీకు ఇదే ఫైనల్ వార్నింగ్, ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ చేయకు అని చెప్పి జనార్దన్ నడి రోడ్డు మీద నిలబెట్టి మహాలక్ష్మికి వార్నింగ్ ఇస్తాడు. చా అని చెప్పి మహాలక్ష్మి అక్కడే ఉండి ఇరిటేట్ అవుతూ ఉంటుంది. మరోవైపు రామ్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే సీత పాలు తీసుకొని రామ్ రూమ్కి వెళ్తుంది. మామ పాలివిగో అని చెప్పి సీత ఇస్తూ ఉంటే రామ్ తాగకుండా అలానే ఆలోచిస్తూ ఉంటాడు. మామ దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి సీత అంటూ ఉంటే నీ గురించి మా పిన్ని గురించి ఆలోచిస్తున్నా సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఎందుకు మామ నేను మీ పిన్ని ఈ మధ్యలో గొడవ పడలేదు కదా అని సీత అంటూ ఉంటే గొడవ పడలేదు సీత, కానీ మా పిన్ని నువ్వు టీచర్ గారి గురించి ఒకేలా ఆలోచిస్తున్నారు. ఆవిడేమో టీచర్ గారే మా అమ్మ అని చెప్పి రౌడీలతో ఫోన్ చేపిస్తుంది. నువ్వేమో టీచర్ గారి గురించి తెలుసుకోవాలి, టీచర్ గారి రహస్యం బయటపడుతుందని నన్ను తీసుకెళ్ళావు అని చెప్పి రామ్ అంటూ ఉంటే నేను ఊరికే అనుమానం పడట్లేదు మామ, నాకు ఎందుకో ఆ టీచర్ గారిని చూస్తుంటే కాస్త అనుమానంగా ఉంది అని చెప్పి సీత అంటూ ఉంటే ఏంటి నీ అనుమానం అని రామ్ అంటూ ఉంటే ఆవిడే సుమతి అత్తమ్మని నాకు అనుమానం. ఆవిడకు సుమతి అత్తమ్మ గురించి అన్ని విషయాలు ఎలా తెలుసు? సుమతి అత్తమ్మ ఆవిడనేమైనా పంపించిందా, లేకపోతే అత్తమ్మే మారు రూపంలో మన ఇంటికి వచ్చిందా అని సీత అంటూ ఉంటే అమ్మే ఇంటికి వస్తే నాన్నని నన్ను ప్రీతిని చూసి అలా ఎలా ఉంటుంది? ఏ తల్లి మనసైనా అలా ఉండగలదా సీత, నువ్వే చెప్పు అని రామ్ అంటూ ఉంటే తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే పొజిషన్లో లేదేమో మామ, అందుకే చెప్పట్లేదేమో అని చెప్పి సీత అంటూ ఉంటే అనవసరంగా టీచర్ గారిని అనుమానించకండి, టీచర్ గారు మా అమ్మ వేరు అని చెప్పి రామంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.